Hi, welcome to Kiran T V. Sharmila A P Congress బాధ్యతలు తీసుకోబోతున్నారు. గత కొంతకాలంగా ఇదే వార్త వినిపిస్తోంది. అయితే రాబోయే నెలలు అంటే జనవరిలోనే ఆమె బాధ్యతలు తీసుకోబోతోంది అంటున్నారు. దానికి బలం చేకూర్చేలా ఆళ్ల రామకృష్ణారెడ్డి నా పయనం షర్మిల గారితోటే అని ఆయన ప్రకటించడం, అలాగే చాలామంది నాయకులు షర్మిల కాంగ్రెస్ పార్టీలోకి వస్తే తిరిగి తాము కాంగ్రెస్ పార్టీలోకి రావటానికి సిద్ధంగా ఉన్నామని సన్నిహితుల దగ్గర చెప్తూ ఉన్నారట. అదే సమయంలో ఆంధ్రప్రదేశ్ అధ్యక్షుడు కూడా, ప్రస్తుత అధ్యక్షుడు కూడా రుద్రరాజు కూడా ఆమె రాబోతున్నారు కాంగ్రెస్ పార్టీలోకి, ఏపీ కాంగ్రెస్ బాధ్యతలు చూస్తారు ఆమె అని చెప్పేసి పలువురు దగ్గర ఆయన మాట్లాడిన మాటలు. ఏదేమైనా షర్మిల రాకైతే ఖాయంగా కనపడుతోంది. మరి షర్మిల వస్తే రాజకీయ సమీకరణాలు ఎలా మారతాయి? ఈ అంశం చర్చించడానికి మనతో పాటుగా ప్రముఖ రాజకీయ రాజకీయ విశ్లేషకులు చందు శ్రీనివాస్ గారు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్కారం కిరణ్ గారు.
సార్, ఏంటి షర్మిల రాక ఆంధ్రప్రదేశ్లో కాక పుట్టిస్తుందా?
డెఫినెట్గా ఆ కాక వాళ్ళ అన్నయ్య గారికి చేరుతుందని అనుకోవాలా. ఆయన ఎక్స్పెక్ట్ చేసి ఉన్నాడు, జగనన్న వదిలిన బాణం ఆ బాణం ఆయన వైపే మరలిందని ఆయన ఎక్స్పెక్ట్ చేసి ఉండరు. కాకపోతే కాంగ్రెస్ వ్యూహాత్మకంగా ఆమెను దింపిందని అనుకోవాలా. దాంట్లో భాగంగా వెనక తెర వెనక డికే శివకుమార్ అన్ని ప్రధాన పాత్ర పోషిస్తుంది. ఆమెని రాజ్యసభ కర్ణాటక కేడర్ నుంచి రాజ్యసభ అభ్యర్థిగా నియమించి ఆంధ్రప్రదేశ్ పగ్గాలు ఆమెకు చేకి చేతికి పోతున్నారు. ఏదైనా కానీ వైఎస్ రాజశేఖర రెడ్డి, స్వర్గీయ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి యొక్క ఆ లెగసీ, ఆ చరిష్మా, ఆయన చేసే పాదయాత్ర ఈమెకి అచ్చుగుద్దిలాగా అచ్చుగుద్దినట్టు ఉంటుందండి. ఆ విధంగా ప్రజల్లో వెళ్ళి అంతకుముందు సోదరుడి కోసం ఆయన అధికారులు రావటం కోసం తప్పించింది. ఇప్పుడు ఆమె ఇండివిజువాలిటీకి పరీక్ష అంతే కదండి. ఇప్పుడు
ఏ ఆమెకేంటి ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీలోకి ఆమె వస్తే కనుక ఆమెకి ఎట్లా, ఆమెకు అడ్వాంటేజా కాంగ్రెస్ పార్టీకి అడ్వాంటేజా?
ఆమెకి అడ్వాంటేజీ, కాంగ్రెస్ పార్టీకి అడ్వాంటేజ్.
ఎట్లా అడ్వాంటేజ్?
ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో ఆమె పోటీ చేయాలనుకున్నారు, చేసే పరిస్థితి ఇప్పుడు లేదు. ఇదే సిచ్యువేషన్స్లో కాంగ్రెస్ అధిష్టానం చెప్పినట్టు అక్కడ విన్నారు ఆమె. విన్నప్పుడు ఇప్పుడు పక్కన ఉన్నది ఆంధ్రప్రదేశ్.
ఓకే.
ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్కి బలమైన అభ్యర్థి, ఫేస్ వాల్యూ ఉన్న వ్యక్తి ఎవరు లేరు. ఎవరు ఉండాలి ఇంకా అటు ఉన్నప్పుడు ఈమె కనపడుతుంది. వీళ్ళిద్దరి మధ్య ఏదో ఆర్థికపరమైన ఇది కావచ్చు, అన్నా చెల్లెల మధ్య ఏ ఉండొచ్చు, అవన్నీ పక్కన పెడితే ఇప్పుడు తెర వెనక కేవీపీ రామచంద్రరావు లాంటి వాళ్ళు, తర్వాత రఘువీరారెడ్డి లాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు కాంగ్రెస్లో.
ఓకే. ఉన్నారు.
కాకపోతే విభజన తీరు అభ్యంతరకరమైన ఇదిలో ఉన్నది కాబట్టి ఆ రోజున ఆంధ్రప్రదేశ్లో ఆ రోజు నుంచి ఈ రోజు కూడా కాంగ్రెస్కి నిలబడే అభ్యర్థులు కూడా లేకుండా పోయారు. ఇప్పుడు కొద్దిగా ఎమర్జ్ అవుతున్నారు కాబట్టి, పక్కనున్న రాష్ట్రం కూడా అధికారంలో వచ్చింది కాబట్టి దక్షిణ భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ మీద కాంగ్రెస్ పార్టీ దృష్టి పెట్టిందని అనుకోవాలి. ఆ విధంగా ఆమె షర్మిలాకి వెళ్తే ఇప్పుడు వైసీపీ పార్టీ అనేది ఏ విధంగా ఏర్పడింది? కాంగ్రెస్ పార్టీతోనే ఏర్పడింది. అది కాంగ్రెస్ పార్టీ వాళ్ళందరూ కూడా కంప్లీట్గా డైవర్ట్ అయ్యి ఇటు వచ్చితేనే వైసీపీగా రూపాంతరం చెంది తప్పితే కొత్తగా వచ్చింది ఏం కాదు.
కొత్తగా ఔత్సాహికులు ఎన్టీ రామారావు గారు ఉన్నప్పుడు ఔత్సాహికులు డాక్టర్లని ఇంజనీర్లు ఏం చేసుకు తీసుకోవాలా. కాంగ్రెస్ రెడీమేడ్గా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు తయారు చేసిన ఆ రెడీమేడ్ ఆ సామ్రాజ్యాన్ని మొత్తం వైసీపీకి డంప్ చేసుకున్నాడు.
జాయిన్ చేసుకున్నారు.
ఇప్పుడు ఈమె చీల్చేది ఎవరిని? మీరు అన్నట్టు ఇందాక ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు నా సర్వస్వం ధారపోసాను, నాకు ఏమి లేకుండా చేసుకున్నాను నమ్మి నేను షర్మిల గారితో నా జీవిత పయనం అన్నాడు. ఆయన మొత్తం కంప్లీట్గా షర్మిల గారితో పాటు వెళ్ళిపోతున్నాడు. ఈయన తయారు చేసింది ఈయన కోసం రాజధాని రైతుల విషయంలో కావచ్చు, భూముల విషయంలో కావచ్చు, ఎగనెస్ట్ chandrababu naidu గారి మీద, లోకేష్ మీద అనేక కేసులు వేసి లాయర్లకి కొన్ని కోట్ల రూపాయలు పాపం ఖర్చు పెట్టాడు ఆయన సొంత డబ్బే. కొద్దిగా నిజాయితీకి ఆర్కేని మనం చెప్పుకోవచ్చు. రూపాయి జేబులో ఖర్చు పెడతాడు తప్పితే ప్రజల సొమ్ము ప్రభుత్వ సొమ్ము ఏం ఖర్చు పెట్టే వ్యక్తిగా నేను ఎంతో సాక్రిఫైస్ చేశాననే బాధ ఆయనలో కనపడింది. నేను షర్మిల గారితో పైన అంటున్నాడు. అదేవిధంగా ఎక్కడైతే ఈ యొక్క వైసీపీ పార్టీలో టికెట్లు దూరమైన వాళ్ళందరూ కూడా షర్మిల వైపే చూస్తారు. ఆ విధంగా కాంగ్రెస్ పార్టీ ఈరోజు కాపోయినా రేపు ఇప్పటికప్పుడు పోటీ చేసినా ఆమె రాయలసీమలో కావచ్చు, వేరే ప్లేస్లో ఒక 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 ఐదు సీట్లు ఐదు సీట్లు గెలిచే అవకాశం ఉన్నది.
ఆమె గెలుస్తుంది, ఒక రెండు మూడు సీట్లు తెచ్చుకోగలుగుతారు. ఐదు సీట్లు. ఓకే.
అది ఎంపీ స్థానాలు ప్రస్తుతానికి బీజేపీ యొక్క హవాలో ఆ యొక్క ఇదిలో ఎంపీ స్థానాలు ఏ రావు, కానీ ఒక ఐదు ఎమ్మెల్యే స్థానాలు గౌరవంగా ఆమె ఆమె అసెంబ్లీలో అడుగుపెట్టే అవకాశం ఉంటుంది. ఇదే సమయంలో ఇది ఎవరికి లాసు అనేది ఒక చూసుకోవాలా. ఎవరికి లాసు? వైసీపీకి లాసు. ఇప్పుడు ఈయన వెనక బ్రదర్ అనిల్ కూడా వస్తాడు షర్మిల గారితో పాటు.
అంతే కదా, ఆబ్వియస్లీ ఆబ్వియస్లీ.
క్రిస్టియానిటీ ఓట్ల మీద ప్రతి జిల్లాలో మీటింగ్లు పెడతాడు, క్రైస్తవ సభలు పెడతారు. అతి బలమైన జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్న ఓటు బ్యాంక్ని చీలుస్తారు ఇక్కడ.
ఓకే,
అప్పుడు ఎవరికి ఇది?
కరెక్టే.
ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో ఓటు చీలకుండా రాజకీయం చేద్దామని చెప్పి pawan kalyan స్ట్రాటజీతో వెళ్తున్నాడు అక్కడ బీజేపీ టీడీపీని కలుపుకొని.
ఇప్పుడు ఈయన why not one seventy five అనేదానికి లేదు. షర్మిల గారు రాజకీయ రంగ ప్రవేశం చేసి కాంగ్రెస్ పగ్గాలు చేపడితే ఎవరైతే కాంగ్రెస్ పార్టీకి తరతరాలుగా ఓటు బ్యాంకులుగా వస్తున్నారో ఎస్సీ ఎస్టీ మైనారిటీలు వీళ్ళందరూ కాంగ్రెస్ పార్టీకి మళ్ళీ షిఫ్ట్ అయ్యే అవకాశం ఉంది.
డెఫినెట్గా
అందరూ కాకపోయినా కనీసం ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అయ్యారు అనుకోండి సార్, ఏంది పరిస్థితి?
అది టిల్ట్ అయింది అనుకోండి, అప్పుడు ఏంది పర్సంటేజ్ ఏమైంది అంతే కదా.
మొత్తం బొక్క పడుతుంది కదా జగన్మోహన్ రెడ్డి గారికి.
అదే అదే జరిగే అవకాశాలు స్పష్టం.
సో ఇవాళ అప్పుడు ఆయన ఏంటంటే పొత్తులు సింగిల్గా సింగిల్గా వస్తా నేను సింహం అని చెప్పుకుని ఆయన అప్పుడు మళ్ళీ తప్పనిసరి పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీతో పొత్తు పెట్టుకోవాలి ఆయన.
ఇప్పుడు ఇంకోటి ప్రపోజల్ మీకు అర్థం కాల. డీకే శివకుమార్ గారు మొన్న ఎయిర్పోర్ట్లో బెంగళూరులో chandrababu naidu పక్కకు తీసుకెళ్ళి మాట్లాడారు. రేపు మనం కలిసి చేద్దామని చెప్పేసి ప్రపోజల్ ఇవ్వచ్చు, ఏదైనా ఉండొచ్చు. అది పక్కన పెడితే అది అది అవదు, బీజేపీతో వెళ్తున్నారు అనుకోండి, అది వేరే విషయం. లేకపోతే సిపిఐ నారాయణ లాంటి వాళ్ళు కూడా మనం కలిసి పనిచేద్దాం, మీరు బీజేపీతో వెళ్ళొద్దు, pawan kalyan గారికి చంద్రబాబు నాయుడుకి నా సూచన, మన లెఫ్ట్ పార్టీలు సిపిఐ సిపిఎం కలిసి
ఇక్కడ ఇంకొక సమీకరణం ఉండే అవకాశం ఉంది సార్. ఇప్పుడు ఎలాగూ బీజేపీతో తెలుగుదేశం వెళ్ళింది అనుకోండి, సిపిఐ సిపిఎంలు చుక్కాని లేని నావలాంటి పార్టీలు అవి, వాళ్ళకి ఇంకేం లేదు ఈడ.
అవును అంతే కదా, లేదు
సో వాళ్ళు ఎట్లా షర్మిలమ్మ గారికి ఆవిడతో షర్మిల గారితో మాట్లాడుకొని కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ వామపక్షాలు ఒక గ్రూపు, జగన్మోహన్ రెడ్డి ఒకటి ఉంటుంది.
అటు వెళ్ళేటి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర వెళ్ళవు కాబట్టి ఒక గ్రూపు ఒంటరి,
ఇక్కడ తెలుగుదేశం జనసేన బీజేపీ ఒక గ్రూపు.
సింహం సింగిల్గా అంటున్నారు కదా మంత్రులు ఎమ్మెల్యేలు, నిజంగానే సింగిల్గానే వెళ్తాడు. ఇప్పుడు వాళ్ళ ఇంట్లో నుంచి ఆయన వదిలిన బాణం ఆయనకి వెళ్తుంది. షర్మిల గారు
నిజంగా ఆయన ఒంటరిగానే వెళ్తాడు, సింగిలే. ఎందుకంటే సో అమ్మని చెల్లిని కూడా ఆయన పంపించేశాడు, సింగిలే ఉండాలనుకున్నాడు.
సింగిల్గా వెళ్తాడు.
సో
చూడాల ఈ పరిణామాలన్నీ కూడా హాట్ హాట్గా ఉన్నాయి ఆంధ్ర రాజకీయాలు పూర్తిగా.
సో ఏదేమైనా షర్మిల దెబ్బ ఫస్ట్ ఎఫెక్ట్ అయ్యేది జగన్మోహన్ రెడ్డి అనేది అంతే కదా.
డెఫినెట్గా అదే కనపడుతుంది ప్రస్తుతానికి.
Right right thank you very much sir.
Thank you అండి.
So Sharmila గారు మళ్ళీ రిటర్న్ వచ్చి కాంగ్రెస్ పార్టీ పగ్గాలు చేపడితే మాత్రం రాజకీయం మాత్రం మహారంజుగా ఉంటుంది. చూడాలి ఆమె ఎప్పుడు బాధ్యతలు తీసుకుంటారు ఏంటనేది చాలా ఆసక్తిగా రాజకీయ పండితులు ఎదురు చూస్తున్నారు.